హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా విడుదల చేయడం జరిగింది. ఈ జిల్లాల వారీగా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. మొదటగా ఏ నుంచి జెడ్ వరకు ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు అయితే తెలిపారు. అదేవిధంగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఇదివరకే తెలిపినట్లు ఆధార్ సీడింగ్ అనేది కంపల్సరీ చేయించుకోవాలని, మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలని తెలిపారు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఉచిత ఉచిత పంటల బీమా పథకాన్ని కూడా ప్రవేశపెట్టారు. ఎందుకంటే అధిక వర్ష వర్షాల కారణంగా వేసిన పంటలన్నీ కూడా నష్టపోతున్న రైతులకు అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవాలి. ప్రీమియం అంటే ఉచిత బీమా ప్రీమియం కింద రైతులకు మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ పథకాన్ని కూడా తొలిగా మొదలు పెట్టడం జరిగింది. త్వరలోనే రుణమాఫీ, రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్.